దేవా పరమదేవా.
అలా పేరమయ్య బాలవాడు వల్ల.
అమ్మా దాసి గందులారా,
ఏమే బాబా ఏమే
నొప్పి వచ్చేస్తుంది బాబా.
ఏం నొప్పి వచ్చేది? ఇంట్లో పడుకోవాలి నా సైడ్ కానీ ఈదిలో గొప్ప అర్థమైతే.
మేము ఇంట్లో పడుకుంటే పొయ్యిలో పిల్లలు పడుకుంటున్నాయి మాయమండ.
అమ్మ కావాలా బొమ్మ కావాలా, మా అమ్మకి మొగుడు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాడే?
అమ్మా అమ్మా నా ఎక్కలారా చెల్లెలారా,
ఎడకే బాబా ఎడకే. ఓయ్ ఓ
అమ్మా నా రెండమ్మా దసులారా.
ఏమే అకలారో జలలారో రండమ్మో దశలారా.
అమ్మా
అయ్యో పాప ఆడికే బాబా పిల్లలు తగిస్తుందమ్మా.
అమ్మ నాకు ఒక్కొక్క నొప్పొచ్చమ్మా.
ఓ
అమ్మా అమ్మ నా
అయ్యయ్యయ్యయ్యా యాడికమ్మ
హాయిగా
కొడుకలోన ఓటొచ్చేలా.
డక్కలోరే
అమ్మా
అమ్మ బొమ్మడిగా దేవుని తెలుసుకో.
అమ్మా నేను అరుగురిని కన్నానమ్మా.
నువ్వే
ఒకడు ఇంటూరులో ఉన్నాడు, ఒకడు ఇక్కడ ఉన్నాడమ్మా.
ఆరుగురి కన్నా మల్లి మొగ్గలాగా ఉన్నవే తల్లి.
అయ్యా గ్యాబర్ పోదు.
అమ్మ ఇటువంటి పని లేదా?
ఆరేలే గణము
ఏముళ్ళు
ఎటువంటి పాదర్యాలు.
అమ్మా
అయ్యి అమ్మ బొమ్మడిగా గోతుల బండ
ఇంకో అమ్మ బొమ్మ అనకూడదు, బాధ వచ్చే భగవంతుని తలుచుకోవాలి తల్లి.
తెలుసుకోవాలి.
ఏ దేవుడు తెలుసుకోమంటావే తల్లి?
ఏ దేవుని తెలుసుకుంటే ఏం దేవతలు సాయిగా దేవుని తలుచుకోవాలి బాబా.
సాయిబాబానా? అమ్మా దాసి గందులారా, అమ్మా మంత్రసానిని పిలవండమ్మా.
ఓ
అమ్మ మంత్రించి నీళ్ళివ్వరా.
హాయిగా
అయ్యయ్యయ్యయ్యా పాపం పిల్ల ఎంత బాధపడిపోతుందా బాబు.
అమ్మా దొరవరము చూడండమ్మా.
ఆహా
ఏం
అమ్మా అమ్మ దూలానికి
అయ్యయ్యయ్యయ్యయ్యా
చేస్తాను.
దొరబారలో దోలనగే తరయ్యరే.
ఒరే మార్కండలమ్మా, పిల్లంత బాధపడిపోతుందా ఈ దొడ్డుగుంటలోని దొడ్డుగుంట దొడ్డుగుంట ఒలే తెలపిండా దొంగ.
ఏమే చాలా బాధపడిపోతుందా బాబా. ఓ దొంగ పిండి దొంగ పిండి దొంగ పిండి అంటారు.
ఒలే ఇక్కడ ఇంతమంది ఆడవారు ఉన్నారా, ఇంతమంది మగవారు ఉన్నారా?
ఓయ్ ఆహా
పిల్లంత బాధపడిపోతుందా? ఆడవారికి ఆడవారు సాయం అంటారు, వేణీళ్ళకి సన్నీళ్ళు సాయం అంటారు, సన్నీళ్ళకి వేణీళ్ళు సాయం అంటారు.
అవును అవును
ఒలే పిల్లంత బాధపడిపోతుంటే ఇక్కడ ఎంతమంది అనాసైతులు ఉన్నారా?
ఓయ్ చాలా బాధపడిపోతున్నా.
ఒక నా సైతు కాకపోతే ఒక నా సైతు కన్నా జాలి కనికరమనేది ఉందా?
ఒలే ఎవరిని కేకేస్తున్నావా?
ఓయ్ ఎవరిని కాకెత్తాను? ఏ నా సైతు ఈ నా సైతులే కాకెత్తంట.
ఏంటి ఇలా కేకేస్తున్నావా?
అంగో ఆ పక్కన ఈ నా సైతులు రాకపోతే ఈ పక్కన ఈ నా సైతులు కూడా వస్తలేదే బాబా.
అయ్యి బాబోయ్, ఒలే వీళ్ళందరూ కలిపి ఈవిడి మీద పెద్ద పార్టీ కట్టేశారే బాబా.
ఓయ్ ఏంటి దొండపిండి ఇప్పుడు వచ్చి అప్పుడే పార్టీ కట్టేశారా?
అయ్యి బాబా నీకు తెలియదే బాబా, ఈవిడ చిత్రం చాలా చిత్రం ఉంటుంది.
ఏటే బాబా?
ఈవిడ ఎక్కడికి వెళ్తే అక్కడే పార్టీ.
ఏయో బాబా ఏమైందే?
తెలీదా నీకు? అంటే ఈవిడ నీళ్ళేసుకుందని ఈ పుట్టింటి కాడ నుంచి ఓ రెండు బిందులు శివుడి పంపారా?
నీరేసుకుందని వీళ్ళమ్మ నాన్న శివుడు పంపుతారా?
శివుడు కాదా?
అలవిడి
ఓ అదే సూర్యుడు కావిడా. అదే బిందు సెలవుడా బిందు మీద పంపించారా?
అయ్యేందుకే బాబా?
ఎందుకు కడుపు సెలవు కోసం. అంటే ఇరికి పొరికి పంచిపెట్టు కావాలి.
ఓహో అలాగా, అందుకనా
ఆ ఈవిడేం చేసింది అనుకున్నా వీళ్ళందరికీ పంచి పెట్టుకుంటే మనకేమో.
ఏం చేసిందే? ఇరికి పొరికి పెడితే మనకేం వస్తుంది?
ఆ ఇంట్లో కూర్చుని మూలగదిలో కూర్చుని ఉన్న మీద ఉన్న సలివిడి మీద సలివిడి తినేసింది.
అలాగని ఆ ఆ ఆ
ఇదిగా వాళ్ళు వచ్చి ఇద్దరు వచ్చారు. ఇప్పుడు పాప పురుడు అంతవరకు వచ్చారు.
ఆ వచ్చారు.
ఉండగా ఆపొచ్చాక అక్కడ కూర్చోబడిపోరు.
ఆ పెద్దమ్మ ఇక్కడికి వస్తుంది అనుకున్నాను, ఎందుకని?
ఇక్కడ వస్తుంది అనుకున్నావా? లేదమ్మా గేట్ కాడికి వచ్చారు, ఉండగా ఆపొచ్చి వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నారు.
అయ్యో పాపం, రేపు పెడతదిలే పాపం.
రేపు యాత్రలో పురుడు ఇప్పుడు అంటే ఇప్పుడు ఆరు ఉండెడతారు వస్తారు 50.
మరి ఇప్పుడు ఆ 7 రూపాయలు ఎత్తే అందరూ వద్దురా,
అవి బాబు 200 ఇస్తే రెండు పురులు ఎత్తురాళ్ళు వచ్చి ఎవరు ఆవిడ వేద్దామని వచ్చింది అనుకున్నావా?
నీవుడు వస్తుంది పాపం వేసేద్దేమో.
చూడు ఏం చేస్తుంది ఆవిడ, అంతా పారిపోతుంది ఇప్పుడు. అంటే
చెప్తానండి.
అక్కడెట్టి అమ్మ అక్కడెట్టి నువ్వు వెళ్ళిపో.
ఓలే ఎవరొకరు అమ్మని గుండెత్తి కాజాలుస్తాను.
ఓయ్ నేను గుండెత్తి కాజాలా ఎప్పుడు తెచ్చేది?
ఇలా
ఎంతగానే ఎండలు అవుతుంది తెచ్చి
మొన్న వారం వస్తుందేమో.
వారం మధ్య గుండెత్తి కాదు.
వారం గుండె కాజలు వారం అవుతుంది తెచ్చి
ఫ్రిడ్జ్లో పెట్టావా లేకపోతే బయట పెట్టావా?
బయట సేవనట్టు పిచ్చినట్టేస్తాను.
ఫ్రిడ్జ్లో పెట్టా పోలు అయ్యి ఉండొచ్చు కమ్మా, పురుడు వచ్చాక నువ్వు తినేది కదా.
తినేచ్చా?
తినేచ్చా కడుపు కాలేజీ ఖాళీ అయిపోద్ది కదా.
దీపులు పెట్టుకో.
ఆ పై ఆయన తినేస్తే పోకది కారపోద్దుతారు రమ్మని పొద్దున్న.
మీరు పావు కేజీ కారం పొడి ఇస్తావా? ఊరికే బాబు నాలుగు కొట్టుపోతారు ముందరా.
ఒలే పోలే కాని ఇంగో ఇంత ఇంగో ఇగో చూలే ఈ డోర్ విన్నావా?
ఓయ్ ఓయ్ ఏమిటారా?
80 సంవత్సరాలు వచ్చిందియా
ఆ కర్ర అవుతుంటే నల్లా పోతుంది ముసల్లాదే.
ముసల్నాసైతికి. ఇగో రేపు మాపు పోయిన ముసల్నాసైతికి ఈ పప్పు నుండి ఈ పూలు అవసరమా?
ఓయ్ అవునమ్మా, నేను పువ్వులా ఆవిడకి ఎవరు పోయింది అనుకుంటావా? ఆరుగురికి అందా ఇలా మేము అందరం ఆవిడ పెట్టలేమే. అయితేనే మాకింత పొడుగు పాలుగా ఇచ్చేసింది. పాలుగా తాగిన తర్వాత
పోలే కానులే ఈ పూలు చూడు ఇంగో ఈ నా సైడ్కి వయసులో వంట
అయ్య బాబు అయ్య బాబు అయ్య బాబు అయ్య బాబు ఈ బాబు వాగు కొడిగా బాబా
నా సైడ్కి ఇవన్నీ నా సైడ్.
కొట్టగా బాబా ఏంటంటే ఆవిడ కొడుతుంటే నాకు ఎంతో బాధ కలిగిపోతుంది.
ఏ ఇది ఈవిడ కొడితే నీకు బాధ వస్తావేంటే బాబా?
యా ఊరికాయ వదిలంటే ఆవిడకని దెబ్బలు నాయి కదంటే.
ఒలే ఇంకో చూడే, ఇంకో స్టెప్ చూడు, స్టెప్ చూసావా?
ఓయ్
స్టైల్ తలా కూడా చూడు ఎలా దూకింది నా సైడ్.
అబ్బా ఆ దొడ్లో రెండు మేకలున్న తోడుకొస్తాడు పూలన్నీ మేసేస్తాడు.
అయ్యా కషాబాధల కల్లే బాధ పడబోయి బాధ పడబోయి నెల రేపొద్దా నెల రేపొద్దా. ఎవరున్నారేంటి?
పాప పురుడు పోయిన మా ఆశ్రమాలు కేకయ్యా.
ఎరకల పిల్ల ఉందేంటి?
అయ్యా వందా బాబా కేక ఊళ్ళో దూచెత్తుకొని పిల్ల ఉందా?
ఏ చేతులు పిల్లవా?
చాలా బాగుంటుంది దూచెత్తుకొని పిల్ల. నువ్వు చూస్తే చూడలేదంటావు, పవటాలు చూస్తే బాబులకి అలాగొస్తుంది.
అయ్యా అంత బాగుంటుందా?
చాలా సూపర్గా ఉంటుంది.
ఏ రమమాన పిల్ల ఎరకల వారే పిల్ల ఎరకల పిల్ల రమ్మ వాడలకొచ్చి రమ్మ వాడకొచ్చి రమమాన పిల్ల ఎరకల పిల్లు ఎరకల పిల్లు రమమాన పిల్ల ఎరకల పిల్లు ఎరకల పిల్లప్ప రమమాన పిల్ల ఎరకల పిల్లు ఎరకల పిల్ల.
ఓయ్ దూచెత్తుకొని పిల్ల ఈ పిల్ల
ఈ పిల్లన చూస్తే ఏ చేస్తారు? ఓయ్ బాబోలే పిల్ల భలే ఉంది కానీ ఇంకా మా చెల్లి తర్వాత ఇదే
సూపర్ పిల్ల సూపర్. మీ చెల్లి ఎలా ఉండేదా బాబా?
మా పెద్ద చెల్లి ఎలాగుండేది పాపం.
మొన్న గడ్డెత్తిపోయింది.
అరే ఇంకో
అదే మా గణేష్ కొడుకున్న వాళ్ళు ఒకడు. అదే దూచి తెచ్చుకోడు.
గణేష్ గణేష్ కూడా
గణేష్ అంటే మా దూచి తెచ్చుకోడు.
చచ్చి కూడా
అది శివరా.
అరే పోలే కానీ ఇంకో కూడా తిట్టే బాబులే. ఇంకో పిల్ల పిల్లకి పరుడైగా కస్తూరు తీసుకురా.
ఓయ్ ఓయ్ అమ్మా ఏం నడుతుందమ్మా, భూమి అదురుతుంది.
వయ్యారి నడక.
అయ్యారి నడక
బాబా చీర మంచి బిడ్డ కట్టింది ఇది.
మరి ఏ విధంగా కట్టుబడి
ఒరే ఎల్రా ఇంకో ఏంటక్క ఇలా తీసేస్తున్నావు ఏంటి?
గొల్ల మేపగారు కడుతుందా కట్టుబడి మీదకి రాకమ్మా.
ఈ కస్తూరియా ఈ మచ్చలేటే బాబు, ఈ మచ్చలేటి చూడుకోకూడదు. ఏ కస్తూరి ఇది? పులిమారు కొత్తూరా? ఇప్పుడు పులిదే దీని మీద
ఏ పుల్ల మార్క నెంబర్ 1 అని.
నెంబర్ 1 అనా? పోలే కానీ ఇప్పుడు ఎలా వేసుకోలేదు? ఒలి పనికి మళ్ళీ నా సైత అయినా పొండుకు తలకుండా ఎలా వేసుకుంటారు నా సైతు కానా? పొండు ఒకసారి చూపించు.
చూపించమ్మా చూపించు.
ఎలా వేసుకోవాలి?
చెప్పమ్మా ఎలా వేసుకోవాలి మరి ఏం చెప్పు. అయ్యి బాబు
ఎరా బాబు ఎలాగన్నా వచ్చారా బాబు అని.
దీన్ని ఎంత ఉందో నోరు పెద్ద నోరు శాతం మింగేస్తున్నా, పళ్ళు తగులుకున్నాను.
వేసుకోవాలి ఇప్పుడు నేను.
నువ్వు వేసుకోవాలమ్మా.
నువ్వు వేయకు, నేను వేసుకుంటాను.
వేసమ్మా. సరే, చేతులు శుభ్రంగా ఉన్నాయా అంటే అది పొక్కుపోద్ది పొక్కుపోద్ది.
పేడ పిసుకుంటుందండి. ఒరే అయ్యి బాబు పిల్లకి ఉడతలు ఏమి తెచ్చేవారు?
అయ్యి బాబు, అదే పిల్లకి మంచిగా అంటే పిల్లకి మంచిగా అంటే
మంచినీళ్ళు తీసుకురా, మంచినీళ్ళు తీసుకురా అండి. అయ్యే నీళ్ళు అయ్యి ఒరే మంచినీళ్ళు తీసుకురండి, మంచినీళ్ళు.
లే. అయ్యా అక్కడ ఉన్నా చూడు. అయ్యా బాబా పిల్లకి ఉడతలేదు బాబా.
ఒరే వాంతులు అయిపోతున్నాయి రాయే బాబా, బేగ రండి, గ్లాస్ అన్నా తెండి నా సైతులు దారా రండి బాబా, పిల్లికి ఉడతలేదు రండి బాబా.
అయ్యి బాబు.
ఆ మనిషి సొమ్మట్టుకుని ఎక్కడికి వెళ్తుందో మంచి పార్టీ లబ్బర్గా సెట్టుకొచ్చేస్తుంది ఇప్పుడు.
కొట్టద్దు ఇప్పుడు.
ఒరేద్దా
అమ్మా
రే ఏమి నీళ్ళే ఏమి నీళ్ళే
ఒరే ఏమి నీళ్ళయ్యి పనికి మళ్ళా సాయితీ కానా ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే కొడుకులో పిండం తోడుకుపోద్ది. వేడి నీళ్ళు తీసుకురా, వేడి నీళ్ళు తీసుకురా. మీ ఇంట్లో గ్యాస్ అయిపోతే మా తణుకు నేను కూడా ఉన్నాడు కదా, ఆడింట్లో ఉంది గ్యాస్, బోల్ గ్యాస్ ఉంటుంది వెళ్ళట్రా.
ఎలా మా మాయ
ఏటో అన్నా ఎంత వద్దలేదు.
గ్యాస్ అందులో పెడితే కరిగిపోతుంది. అది బాబా ఏమో అమ్మో గ్యాస్ అంతా అయిపోయిందేమో. మా పండు కూడా చాలా బాధపడిపోతుంది ఇప్పుడు. వేసమ్మా వేసా రోజు అయ్యి బాబోయ్.
ఒరే పిల్లకి ఉడతలు తయారు తీసుకురండి. అరే కట్ట బాధల తల్లే బాధపడిపోయి బాధపడిపోయా
బాధపడిపోయా.
ఎక్కడ తల్లే పేరమ్మాదేవా పేరమ్మాదేవా. ఇలా రచింది
మీ ఇద్దరు రండి తల్లి, మీ చింతలు మీ ఇద్దరు రండి.
ఇల్లు తల్లి ఇల్లా. అరే నిన్న తొమ్మిది నెలల నేల రేపదు నేల రేపదు కట్టా బాధల తల్లే బాధపడిపోయి బాధపడిపోయి నిండా తొమ్మిది నెలల్లో నిండా తొమ్మిది నెలల్లో నేల రేపదు. అంటేనమ్మా లోకానికి దేవుడు భగవంతుడు వెంకన్నబాబు జన్మిస్తున్నారమ్మా. దేవుడు వెంకన్నబాబు జన్మిస్తున్నారు కాబట్టి మన వస్తున్న బస్సులందరూ కూడా మన భగవంతుడి మీద భారం వేసుకుని అందరూ కూడా ఒక్కసారి గోవింద నమస్కారం చేయాలమ్మా.
ఓహో ఓహో అవును.
భగవంతుడు వెంకన్నబాబు జన్మిస్తున్నారు, అందరూ కూడా గోవిందనాలి.
ఓహో
అన్నారా అసలనే?
లేదండి పోయిందో అన్నారండి.
ఆ మాట కూడా నోటంటే రాలేదనుకుంటున్నానే బాబు నేను.
అంటే ఏం పోయింది అనుకుంటున్నారు వాళ్ళకి? ఈ నైట్ నిద్రపోయింది.
అలాగంటావా? గోయిందంటే పాపంగా తల్లి.
ఆహా,
ఒక గోవింద నామములో ఎంతో మోక్షం ఉంది.
అవును, ఆహా,
గోవిందంటే ఒక గుడిలోకి వెళ్ళి పేద బ్రాహ్మణికి గోవింద వస్తే ఎంత మోక్షం కలుగుతుందో అంతకన్నా మోక్షం ఉందమ్మా ఈ గోవింద నామములోని.
ఆహా, ఓ, ఆహా,
నామముల కల్లా గొప్ప నామము ఈ గోవింద నామమమ్మ. అందరూ కూడా గోవిందనాలు ఒక్కసారి దేవుడు ధర్మిస్తున్నారు తల్లి.
ఓహో, అవును,
మన కుచ్చిన భక్తులందరూ కూడా గోవిందనామనాలి. ఆ గోవింద ఏడుకొండల వెంకటరమణ. అయ్యో బాబోయ్,
6 మాసాలుగా అన్నాడు అనుకో.
పాపం ఏదో ఆయన నోటంట వచ్చింది కానీ మన ఆడవారు అసలు నోటంట మాటే రావట్లేదు పాపం.
అదే సముద్రం అంటే కాకెళ్ళినట్టు ఆయన ఒక్కడే అన్నాడు.
గోవిందంటే పాపం కదమ్మా. నాయన మార్కండేయులు ఒక మగబ్బాయి ఉంటారు.
అవును,
ఆయన గోవిందనమంటే అనగలడా?
ఆయన నోరు లేదు కాబట్టి అనలేడండి.
కానీ ఆయనకి అందామని చాలా ఆనందంగా ఉత్సాహం ఉంటుంది పాపం.
ఉత్సాహం ఉంటుందండి.
ఆయన గోవింద అనలేడు తల్లి.
ఆహా,
అంటే ఒక సౌటబ్బాయిని గోవింద అనమంటే అనగలడా?
అనలేడండి. రోడ్డు అప్పుడు ఏదో చెప్పుకుంటారండి, రోడ్డు అప్పుడే పోతాడండి నిలబడక.
అంటే ఆయనకు కూడా అందామని ఉంటుంది. మనం చెప్పేది అర్థమవక ఆయన గోవిందనే నామము రాదు.
రోడ్డు అప్పుడే పోతాడు. ఆహా,
అంటే మీరు కూడా అట్టే మాదిరిగా సమానమమ్మ.
అవును,
అందరూ కూడా గోవింద అనాలి. గోవింద నామములో ఎంతో మోక్షముంది.
అవును,
నామముల కల్లా నామము గోవింద నామం చాలా గొప్పది తల్లి.
ఓహో,
ఒక్కసారి అందరూ గోవింద అనాలి. గోవిందని పైకనప్పున మనసులో అన్న అనుకోండమ్మా.
అవును.
ఆ గోవింద పుట్టేరో ఎగల్లా పుట్టేడు ఎగల్లా పులగా మందోరా పుట్టు మా చదువుని పలుగలతోని ఎంకరా పుట్టగానే ఆకాశమంతానే అందమవుతున్నది. దేవుడి ఎంకన పుట్టగానమ్మా ఆకాశమందా భూలోకమంతాని అలికి పుట్టేరు.
అర్థమైపోయింది.
ఎంకరమ పట్టగానే నాయన ఉయ్యలో బాలాలు గోవిందన్నారమ్మ.
అడ్డములో బాలాలు గోవిందన్నారు. ఉయ్యాల బాలలు అడ్డములో బాలలు గోవింద నామం ఎక్కన్నప్పుడు బాబు పుట్టినప్పుడు పుట్టిందమ్మా.
గోవిందన్నారు, గోవిందన్నారు.
ఈ నామం ఇప్పుడు తెలుగులో ఉంది తప్ప అప్పటికప్పుడు పెరిగే తప్ప ఎక్కడా తరగలేదమ్మా.
పెరుగుతూ తరుగుతూ లేదండి, తరుగుతూ లేదండి.
ఎక్కడ పుట్టగానే నా ధరగా పుట్టినారా మంగమ్మ పుట్టింది. మంగమ్మ పుట్టిన మరగడియాలరా మంగాదల పుట్టిన మరగడిలో మంగాదల చిలకత్తులు అలాగ ఢిల్లీయా పుట్టినారా అమ్మ పుట్టింది.
101 మంది జన్మించారు.
చాలా నడుతరువా ముద్దుగా పుట్టిందిరా. ఇద్దరు తర్వాత ముద్దుగా పుట్టింది భీమి వారు అలా ఉండగా ఉరి సూర్యకళ ఊరి పేరమ్మ గర్భాని బాలుడు పుట్టాడంట.
మంది చంద్రకళ
బాలుడే కాదంట భగవంతుడంట. పేరమ్మ గర్భాన బాహుడు కదట వైకుంఠమేలి 60 కోట్ల జిల్లారాజులకి వెళ్దామా?
బాలుడెట్టాడంట భగవంతుడంట ఆది విష్ణుమూర్తమ్మ, ఆదరణ ఆది విష్ణుడమ్మ. చూసొద్దామే సూర్యం పిండి చూసొద్దామే.
ఇంకేమ పిన్ని వెళ్దామా? అక్కాల కలిసి కారేరా దూతరథ పుట్టాలు
రకము
దేవుడికి అందరు సందాల పేరు చేస్తున్నారు. లేసురేకల మన బాబా ఎంకన్నా అంత గాడు ఇంతంద గాడక్క మీద లేడు. లేసురేకల పూర్ణ ఇంద్రము బావాకున్నాడు.
చంద్రకళ
ఎక్కున నాలుగు నక్షత్రం బావాకున్నది.
ఇంజను ఉంది
నామాలు వజ్రాది కట్టాక శివరమణ కలదిరి రమణ అంతా సందాలు చేశారు. వారు ఎక్కి వారింటికి వెళ్ళిపోయారు.
ఇంటికి వెళ్ళిపోయారు.
తల్లిగారి పెరమది వారింట్లో ఉన్నది. 12 చేకుల వారిపై గాయించి ఉయ్యాల్లో దేవునేసి అలా జాలపడుతున్నా కూడా ఎలా
కంగుడు ఇయ్యాల. ఆహా
దండి ఐదుగురు పేరెంటాలు రావాలి, రావాలి రండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీరు మొత్తం అందరు రావాలి.
దమ్మ ఉయ్యాల పాడు దమ్మ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ తల్లిదండ్రులు
దండి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, కానీ రావాలి, మీరు అందరు రావాలి. దా దా రండి, మీరిద్దరు రండి. రావాలి ఇలాగా
రావాలమ్మ ఇక్కడ మీరు పసుపు కుంకుమ వేయాలి. ఇక్కడ
పసుపు కుంకుమ తీసుకురా. అమ్మాయి రాదే రా.
పసుపు కుంకుమ అత్యంతలు.
వెళ్ళరండి అలాగే దండమ్మా, రండి రా. నువ్వు కూర్చుని ఉండవమ్మా, రా. ఇటు పక్క వాళ్ళకి ఇచ్చి, అమ్మాయికి అబ్బాయికి ఇచ్చి, ఇలాగ తీసి ఇటు పక్క ఐదుగురు ఐదు నా
కానీ వెనకాల చూసుకున్నా.
వెళ్ళరా, మీరిద్దరు వెళ్ళరండి, ఇటు పక్క రండి. లేక నువ్వు లేకమ్మా, వెళ్ళరా వెళ్ళరా, పసుపు కుంకుమ వెళ్ళరా. అలాగే అమ్మాయికి అబ్బాయికి సాగదీయండమ్మా. పెద్దమ్మ నువ్వు వెళ్ళ సాగదీయండి రాదమ్మా, అలాగుండు.
అమ్మా నువ్వు ఎలా తల్లి?
స్ట్రైట్ కట్టుకోవాలి, గట్టి కట్టుకోవాలి. ఇటు పక్క వచ్చింది. నువ్వు ఎలా కుదిలేస్తే చేస్తున్నంత వేస్ట్ అయిపోతాలో.
ఇంకా అలా కట్టాలి, ఇంకా అలా కట్టాలి.
ముందే చెప్తున్నాను, గట్టిగా పట్టుకోవాలి.
గట్టిగా పట్టుకో.
వీడికి చెప్పండి అమ్మా, పసుపు తీసుకో, ఇలాగ వేయాలి, ఇలా రాకూడదు. దండం పెట్టుకుని నాయన వెంకటబాబు మళ్ళీ రావాల్సిన మంగాదేవి వృక్ష మంచిది స్వామిని దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా 3 సార్లు వేయాలి. 3 సార్లు ఒకటి, 3 సార్లు ఒకటి. ఫస్ట్ 3 సార్లు, కుంకుమ 3 సార్లు. నాకు ఒకరి తరఫున ఒకరేయండి. మిమ్మల్ని ఎవరు ఊరేస్తారు ఇప్పుడు? అవునా?